తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలపడంతో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద సంబరాలు జరుపుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఏర్పాటుకు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి టపాకాయలు పేల్చి CM రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర్ రాజనరసింహ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గీకరణకు స్వస్తి పలుకుతూ దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసినందుకు CM రేవంత్ రెడ్డికి, దామోదర రాజనరసింహకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించడం జరిగింది. దీనిని ఉద్దేశించుకొని మేము ఓయూ విద్యార్థులు, ఓయూ జేఏసీ నాయకులు, మాదిగ విద్యార్థి జేఏసీ నాయకులు, మాదిగ విద్యార్థి నాయకులు అందరూ మేము ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర సంబరాలు చేయడం జరిగింది. ఇది దాదాపుగా ముప్పై సంవత్సరాల పోరాటం. ఇది మన మందకృష్ణన్న నాయకత్వంలో ఇక్కడ దాకా జరగడం జరిగింది. మేము మందకృష్ణన్న గారికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి రేవంత్ రెడ్డి గారికి మరియు దామోదర్ రాజనరసింహ గారికి, మరియు సహకరించిన మన ఉస్మానియా సిటీ ప్రొఫెసర్ మల్లేశం సార్ గారికి, కాశీమన్న గారికి, మరియు కొరముల సినన్న గారికి, మరియు టీచింగ్, నాన్ టీచింగ్ ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్న ప్రతి ఒక్క వ్యక్తులకు ఈ సందర్భంగా మేము హృదయపూర్వకంగా thanks చెప్తున్నాము. జై తెలంగాణ, జోహర్ విద్యార్థి అమరవీరులకు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.